Welcome to V999 News.
మీరు చూస్తుంది V999 News. Visakha జిల్లా గాజువాక హిమాచల్ నగర్ గ్రామ దేవత, పారిశ్రామిక ప్రాంత ఆరాధ్య దేవత శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి ఉత్సవాలు 15/5/2025 నుండి ప్రారంభమై 19/5/2025 సోమవారం వరకు వైభవంగా జరిగాయి. అదేవిధంగా శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి మరువారం పండుగ ఘనంగా నిర్వహించారు. వేకువజాము నుండే భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న సాంప్రదాయం ప్రకారం అమ్మవారి మారువారం పండుగ నాడు అనగా సోమవారం 26/5/2025 మధ్యాహ్నం 12 గంటల నుండి ఆలయం వద్ద సుమారు 3000కు పైగా భక్తులకు మహా అన్న సమారాధన నిర్వహించారు. ఈ ఏడాది పండుగను ఘనంగా నిర్వహించడమే కాకుండా భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేసిన కమిటీ వారిని భక్తులు మరియు ప్రజలు అభినందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ సభ్యులు తిప్పల నాగిరెడ్డి, 59వ వార్డు కార్పొరేటర్ శ్రీ పుర్రే పూర్ణశ్రీ సురేష్ యాదవ్, లుకేష్ కన్స్ట్రక్షన్ అధినేత Mungara Narendra Narayanaraju, Kola Venkataramana advocate, cine artist Pottimurthy అన్న సమారాధన ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ఆలయ చైర్మన్ నమ్మి గౌరీశ్వరరావు సారథ్యంలో కమిటీ అధ్యక్షులు గండేపల్లి షణ్ముఖ గురునాథరావు, గౌరవ అధ్యక్షులు రంగుభుక్త అప్పలరాజు, కార్యదర్శి సాలపు రవి, బోడేపు శ్రీను, పల్లా అప్పారావు, అవనపు సాయి, జి లక్ష్మీనారాయణ, ఓయిబోయిన వెంకటలక్ష్మి, గిరీష్ యాదవ్, పెదపూడి శ్రీనివాసరావు, జామి లోకేష్, మంగతాయారు, నూకరత్నం తదితర కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొని పండుగ జయప్రదంగా నిర్వహించారు. మరిన్ని విశేషాలు వారి మాటల్లోనే చూస్తూనే ఉండండి V999.
ఈరోజు 59వ వార్డు జీవీఎంసీ హిమాచల్ నగర్ గ్రామ దేవత శ్రీ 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 పెంటమాంబ అమ్మవారు 43వ వార్షికోత్సవ పండుగ మహోత్సవాలు మొన్న ఈ నెల 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు 5 రోజులు ఘనంగా నిర్వహించాము. 19వ రోజు డ్యాన్స్ వే డ్యాన్స్ కార్యక్రమాలు, బిందెల డ్యాన్స్, కోలాటాలు, ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఎంతో అలరించాయి. భారీగా భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఈ అమ్మవారు ఇక్కడ సత్యంగా స్వయంభూగా వెలిశారు. ఈ కాలనీ మొత్తానికి మొట్టమొదటిసారిగా వెలిసినటువంటి దేవత శ్రీ పెంటమాంబ అమ్మవారు. ఈ ప్రాంతంలో గతంలో చూస్తే ఇప్పుడున్నంత రోడ్లు అవి ఉండేవి కాదు. కంచి చెట్లు, తుప్పలు, మర్రి చెట్లు, తాడి చెట్లు అన్నీ కూడా ఉండేవి. చాలా చిన్న రోడ్డు ఉండేది.
9వ వార్డులో ఎప్పటి నుంచో వెలిసిన ఎప్పుడో వెలిసిన వీళ్ళ నాన్నగారు శైలి గారి టైంలో మేము చిన్న పిల్లలమే, ఆ టైంలో వెలిసిన ఈ గుడి పెంటమాంబ గుడి. హైవే పెద్దదైనా సరే గుడిని అలా ఉంచి జాగ్రత్తగా మేము కాపాడుకుంటూ చేస్తున్నాం. ఈ గుడిలో అన్నసంతర్పణ ఈ ప్రోగ్రాం చేయడం మొన్న ఊరేగింపులు బ్రహ్మాండంగా నడిపారు. ఈవేళ గ్రామంలో మాకు అందరూ కూడా ఇంతకుముందంటే 500 1000 అందరూ కూడా డొనేషన్లు వేసేవారు. మాకు ముఖ్యంగా డోన దొరికాడు లక్కీగా నరేంద్ర రాజు గారు. వారు చేసే వ్యాపారంలో కొంత పర్సెంట్ ఈ గుళ్ళకే వార్డులో అన్ని గుళ్ళు కూడా మ్యాక్సిమం డొనేట్ చేస్తున్నాడు. మేము మంచి ప్రోగ్రాం పెట్టాం. మొన్న పండుగ కూడా ప్రోగ్రాం పెట్టాం.
అందరికీ నమస్కారం. మరి మా 59వ వార్డు హిమాచల్ నగర్లో గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి 43వ వార్షికోత్సవ సందర్భంగా మరి మొన్న జరిగినటువంటి పండగ అయితేనేమి, మరి ఈరోజు జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం చూస్తుంటే సుమారు మరి మన చైర్మన్ గారు 5,000 మందికి ఏర్పాట్లు చేసామన్నారు. కానీ చూస్తుంటే ఇంకా ఎక్కువ మంది వచ్చేట్టుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏంటి, ఇదంతా కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల ద్వారా అమ్మవారి ఆశీస్సుల కోసం ఇంతమంది భక్తులు రావడం జరుగుతూ ఉంది. ఈ నిజంగా ఇటువంటి ఆలయం ఇక్కడ ఉండడం, ఇటువంటి మెయింటెనెన్స్ ఇవన్నీ చేయడం ఈ ధర్మకర్తల మండలికి, గ్రామ ప్రజలకి అందరికీ కూడా వార్డు కార్పొరేటర్గా మా యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ అందరిపైన ఉండాలని, మా వార్డు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ నమ్మి గౌరేశ్వరరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank.